అరువది ఒకటవ సర్గము. విశ్వామిత్రుడు పుష్కరతీర్థమున తపమోనరించుట, అంబరీషుడు శునశ్శేఫుని యజ్ఞపశువుగా గొనివచ్చుట. ఓ నరవర రామ! మహాత్ముడైన విశ్వామిత్రుడు తన్జ్ఞను అనుసరించి వచ్చిన ఋషులందరూ తమ తమ నివాసములకు బయలుదేరి వెళ్ళగా అచటి వనవాసులందరితో ఇట్లనెను: ఓ మహాత్ములారా! ఈ దక్షిణ దిశయందు ప్రారంభించిన తపస్సునకు తీవ్రమైన విఘ్నము ఎదురైనది. కనుక మరియొక దిశకు చేరి అచట తపస్సును ఆచరింతము. విశాలమైన పశ్చిమ దిశయందు మూడు బ్రహ్మతీర్థములు గలవు. ఆ పుష్కర తీర్థములయందు చక్కని తపోవనములు గలవు. అచట నిశ్చింతగా తపస్సులను ఆచరింతము. మహాతేజస్శాలి అయిన విశ్వామిత్రుడు ఇట్లు పలికి పశ్చిమ దిశయందుగల పుష్కర తీరములకు చేరెను. అచట అతడు ఫలమూలములను ఆహారముగా గునుచు ఇతరులకు అశక్యమైన తీవ్ర తపస్సును ఆచరించెను. ఇదే సమయమున అయోధ్యాధిపతిగా విఖ్యాతుడైన అంబరీష మహారాజు ఒక యజ్ఞమును ప్రారంభించెను. ఇంతలో ఆ అంబరీషుని యజ్ఞపశువును ఇంద్రుడు అపహరించుకుని పోయెను. యజ్ఞపశువు అపహరింపబడగా పురోహితుడు రాజుతో ఇట్లు పలికెను: ఓ మహారాజా! మీ ఏమరుపాటు వలన యజ్ఞపశువును ఎవరో దొంగిలించిరి. అది కనబడుట లేదు. యజ్ఞపశువును రక్షింపలేకపోవుట వంటివి మహాదోషములు. అవి యజమానిని హతమార్చును. ఓ నరేంద్ర! ఈ యజ్ఞమును కొనసాగింపవలెనన్న హరింపబడిన యజ్ఞపశువును వెంటనే తెప్పింపుము, లేదా గోవులను ప్రతిఫలముగానిచ్చి దానికి ప్రతినిధిగా ఒక నరుని ఏర్పాటు చేయుము. అందులకు ఇదియే ప్రాయశ్చిత్తము. ప్రజ్ఞాశాలియు మహాపురుషుడును అయిన అంబరీషుడు పురోహితుని వచనములను విని వేలకొలది గోవులను ప్రతిఫలముగా ఇచ్చి ఒక మానవుని యజ్ఞపశువుగా పొందుటకు వెదకనారంభించెను. క్రమముగా ఆ మహారాజు వివిధములగు దేశములు, గ్రామములు, నగరములు, వనములు, పవిత్రములగు ఆశ్రమములు మొదలగు వాటియందు యజ్ఞపశు ప్రతినిధికై అన్వేషింపసాగెను. నాయన రామ! ఆ రాజు తిన్నగా భృగుతుంగ పర్వతమునకు చేరెను. అచట భార్యాపుత్రులతో సుఖాసీనుడైయున్న రుచీక మహర్షిని దర్శించెను. మిక్కిలి తేజస్వియు ప్రతిభాశాలియు అయిన ఆ మహారాజు తపస్తేజస్సుతో ప్రకాశించుచున్న రుచీకునకు నమస్కరించి ఆయనను ప్రసన్నునిగా జేసికొనెను. కుశల ప్రశ్నలన్నీయును ముగిసిన పిమ్మట రాజు ఆ బ్రహ్మర్షితో ఇట్లనెను: భృగు వంశజుడవైన ఓ మహానుభావ! నీకు లక్షగోవులను సమర్పించెదను. వాటికి మారుగా యజ్ఞపశువుగా నీ కుమారుని నాకు విక్రయించినచో నేను కృతార్థుడనగుదును. నేను దేశములనన్నింటినీ గాలించితిని, కాని యజ్ఞపశువు లభింపలేదు. తగిన మూల్యమును తీసుకుని నీ కుమారులలో ఒకనిని నాకిమ్ము.
అంబరీషుని ప్రార్థనను విని మహాతేజస్వియగు రుచీకుడు, ఓ నరేంద్ర, నా పెద్ద కుమారుని మాత్రము ఎట్టి పరిస్థితులలోనూ నేను అమ్మజాలను అని ప్రత్యుత్తరమిచ్చెను. ఆ ఋషికుమారులకు జననియు మహాతపస్వినియు అయిన రుచీకుని పత్ని ఆ ముని తన భర్త పలికిన మాటలను విని మహారాజైన అంబరీషునితో ఇట్లనెను. ఓ రాజా, పూజ్యుడైన భార్గవుడు నా భర్త పెద్ద కుమారుని అమ్మజాలను అని పలికెను. నాకైతే చిన్న కుమారుడైన శునకుడు ఆరవ ప్రాణము కనుక నా బుజ్జికుమారుని మాత్రము నీకు ఇయ్యజాలను. రాజా, సాధారణముగా లోకములో తండ్రులకు పెద్ద కుమారులపై ప్రీతిమెండు, తల్లులకు చిన్న కుమారులపై మక్కువ ఎక్కువ. కనుక నేను నా కనిష్టపుత్రుని ఇయ్యలేను. ఓ రామా! ఆ మునియు ఆయన పత్నియు ఇట్లు పలికిన పిమ్మట ఆ ఋషికుమారులలో నడిమివాడైన శునశ్శేఫుడు స్వయముగా ఇట్లు నుడివెను. ఓ మహారాజా, మా తండ్రిగారేమో పెద్ద కుమారుని అమ్మరు, మా జననియేమో చిన్నవానిని విక్రయింపదు. పరిశేష న్యాయమును అనుసరించి వారు మధ్యముడనైన నన్ను అమ్మివేసినట్లు తలంతును. కనుక నన్ను గొనిపోము. ఓ రఘునందన! మహారాజు రుచీకునకు లక్ష గోవులను సమర్పించి పరమసంతోషముతో శునశ్శేపుని స్వీకరించి గృహోన్ముఖుడయ్యెను. మహాతేజస్వియు సుప్రసిద్ధుడును రాజర్షియు అయిన అంబరీషుడు రథముపై శునశ్శేపుని కూర్చుండబెట్టుకుని శీఘ్రముగా తన నగరమునకు బయలుదేరెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు అరువది ఒకటవ సర్గము సమాప్తము.